ఈరోజు నేను నార్మల్గా వాకింగ్ కోసమని బయటికి రాలేదు. నా ఫ్రెండ్ని వెతకడానికి వచ్చాను. ఎస్, సాధారణంగా ఫ్రెండ్ అంటే మనకు గుర్తొచ్చేది ఏ బాయో ఏ గర్లో కదా. కానీ నేను వెతకడానికి వెళ్తున్నది ఒక డాగ్ కోసం. ఎస్, నేను ఒక స్ట్రీట్ డాగ్ని అడాప్ట్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. మనందరికీ అడాప్షన్ అంటే గుర్తొచ్చేది గోల్డెన్ రిట్రైవరు, జర్మన్ షెపర్డ్ వంటి ఫేమస్ బ్రీడ్స్ కదా. కానీ నేను ఇక్కడ వెతికేది బ్రీడ్స్ గురించి కాదు, ఒక నిజమైన ఫ్రెండ్ గురించి. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చిండొచ్చు, ఎందుకు స్ట్రీట్ డాగ్ని అడాప్ట్ చేసుకోవాలని అనుకుంటున్నానని. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నా దగ్గర ఒక స్ట్రీట్ డాగ్ ఉండేది. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని. అలాంటి హ్యాపీనెస్సే నాకు మళ్ళీ కావాలి. 6 ఇయర్స్గా ఉంటున్నాను. చాలా కంపెనీస్ చేంజ్ అయ్యాను, చాలా మందిని కలిశాను. కానీ నాకు ఒక నిజమైన ఫ్రెండ్ మాత్రం దొరకలేదు. అందుకే నేను ఒక స్ట్రీట్ డాగ్ని ఫ్రెండ్గా చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 10:30 అవుతుంది. రోడ్స్ అన్నీ చాలా ఎంటీగా ఉన్నాయి. బట్ నేను మాత్రం చాలా ఎగ్జైట్గా ఉన్నాను. స్ట్రీట్లో నాకు ఏ కుక్క కూడా కనిపించట్లేదు. దానికి కారణం ఈ చలి అయి ఉండొచ్చు. ఫైనల్గా నాకు ఒక 4 డాగ్స్ కనిపించాయి. కానీ నా బ్యాడ్ లక్ ఏమిటంటే వాటికి నెక్ బ్యాండ్ ఉంది. అంటే ఎవరో వాటిని అడాప్ట్ చేసుకొని ఉంటారు. ఈ ఏరియా గురించి నాకు బాగా ఐడియా ఉంది. ఎందుకంటే చాలాసార్లు నేను ఇదే దారిలో ఆఫీస్కి వెళ్ళేవాడిని. ఈ ఏరియా గురించి నాకు చాలా బాగా ఐడియా ఉంది. ఎందుకంటే నేను ఇదే దారిలో ఆఫీస్కి వెళ్ళేవాడిని. ప్రతిరోజు చాలా కుక్కలను, కుక్క పిల్లలను చూశాను. కానీ ఈ రోజనంగా ఎందుకో ఒకటి కనిపించట్లేదు. ఈ చలికి అవి లోపలికి వెళ్ళిపోయినట్టున్నాయి. ఇప్పుడు టైం 11:30 అవుతుంది. ఈరోజు నేను నా సెర్చింగ్ని ఆపేసి ఇంటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. దారిలో టీ తాగుదామని ఒక షాప్కి వెళ్తే అక్కడ ఒక మదర్ డాగ్ని చూశాను. ఆ మదర్ డాగు సైలెంట్గా ఫుడ్ తినే వాళ్ళకేసి చూస్తూ ఉంది. సో దానిని చూసి ఫీల్ అయ్యి దానికోసం ఫుడ్ తీసుకొచ్చాను. దానికోసం తినిపిస్తూ ఉంటే ఇంకొక డాగు వచ్చింది. ఆ డాగ్కి తినిపించాను. ఈరోజు నాకు నా ఫ్రెండ్ దొరకలేదు, కానీ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను వేరొకరికి ఫ్రెండ్ అయ్యాను కాబట్టి. రేపు మళ్ళీ ట్రై చేస్తాను. రోడ్డుపై నా కోసం ఎక్కడో ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేమతో ఒక స్ట్రీట్ డాగ్కి కొత్త జీవితం ఇవ్వగలిగితే అదే నిజమైన ఫ్రెండ్షిప్. రేపు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.